హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు మన దాంతో. వ్యూస్ బాగానే ఉన్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అంతగా పెరగడం లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో మంచి కంటెంటే మీకు ఇస్తున్నాను. ఏదో ఒక మీ టైం వేస్ట్ అవ్వకుండా ఏదో ఒక చిన్న పాయింట్ అయినా మీకు నేర్పించే వెళ్తున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి నాకు ఇంకా మంచిగా ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. ఓకే, బాగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చేయొచ్చు అన్నట్టుగా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనీ సేవింగ్స్లో మనం చేసే 6 మిస్టేక్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో మనీ సేవింగ్స్ అంటే అందరికీ ఏమనిపిస్తుంది? పిసినారితనంగా బతకడము, డబ్బంటే ఎందుకు అంత పిచ్చి, ఈరోజు ఉంటాం రేపు వెళ్ళిపోతాము, సో ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేసేద్దాము, సో డబ్బు లేకపోతే బతకలేమా ఏంటి, ఎలాగోలాగా బతికేద్దాం, రేపు గురించి ఎందుకు ఇప్పుడు ఆలోచించడం అని అనుకుంటూ ఉన్న వాళ్ళకి నా వీడియోస్ అంతగా నచ్చకపోవచ్చు. లేదు, మనీ సేవింగ్స్ చేసుకుని మనకు రేపు ఫ్యూచర్ మంచిగా ఉండాలి, మన తర్వాత మన పిల్లలు బాగుపడాలి అంటే నా సేవింగ్స్ వీడియోస్ మీకు మంచిగానే యూజ్ అవుతుంది. సో సేవింగ్స్ చేసి దేనికి ఖర్చు పెడతారో తెలియకుండా ఖర్చు అయిపోతుంది. చాలామంది అనుకుంటారు కానీ దాన్ని పాటించరు అనమాట. ఫర్ సపోజ్ డబ్బాలో సేవింగ్స్ చేస్తారు, లేదంటే ఏదైనా పోపుల డబ్బాలో కానీ డిబ్బీలో కానీ సేవ్ చేసి పెట్టుకుంటారు. సో ఆ మనీ ఉంటే ఏదో ఒక ఖర్చు వస్తుంది, సో ఆ మనీ తీసి ఇచ్చేస్తూ ఉంటారు. సో అక్కడ ఖర్చు అయిపోతుంది అనమాట. సో అలాంటప్పుడు మనం మనీ సేవింగ్స్ అనేది చేయలేము. ఎందుకంటే మనకు కనిపిస్తూ ఉంటుంది, కళ్ళ ముందు మనీ కనిపిస్తూ ఉందనుకోండి ఆటోమేటిక్గా ఖర్చు పెట్టేస్తాము. సో అలా కాకుండా ఎఫ్డీలని, పిల్లలంటే సుకన్య సమృద్ధి యోజన అని, పీపీఎఫ్ అని ఇలా ఫిక్స్డ్ అమౌంట్ వేసి పెట్టుకోండి. అప్పుడే మన ఫ్యూచర్కి అయితే బాగా యూజ్ అవుతుంది. సేవింగ్స్ అనేది మనకు ఫ్యూచర్కి యూజ్ అవ్వాలి. ఇప్పుడు కష్టపడుతున్నాము, రేపు కష్టపడినప్పుడు మనకు అవసరం కావాలి కదా డబ్బులు, అలాంటప్పుడు యూజ్ అవ్వాలి సేవింగ్స్ అనేది. అంతేకాని బాగా కష్టపడుతున్నాము, సో మంచిగా డబ్బులు వస్తున్నాయి అన్నప్పుడు ఖర్చులు చేసేసి సేవింగ్స్లో ఉన్న అమౌంట్ని కూడా తీసి ఖర్చు చేసేస్తే మనకి ఆ సేవింగ్స్ ఎలాంటి యూజ్ ఉండదన్నమాట. సో అలా కాకుండా మనీ చాలామంది కొంతమంది కనిపిస్తే ఖర్చు చేయాలి, ఇష్టమైన దాన్ని కొనేయాలి అని వాళ్ళు చూస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎఫ్డీలు అని చెప్పి ఆర్డీలు ఇలా ఫిక్స్డ్ అమౌంట్ అనేది వేసుకోండి. సో ఫ్యూచర్ కోసం సేవింగ్స్ చేసుకోవాలి అంటే మీరు దాన్ని తీయకూడదన్నమాట. సో సేవింగ్స్ అనేది సేవింగ్స్ లాగానే చూడండి. సో దాని ఖర్చులకు అనేది వాడద్దు. సో అలాంటప్పుడే మనకు సేవింగ్స్ అనేది ఉంటుంది. లేదంటే డబ్బులు కనిపించగానే ఖర్చు పెట్టేస్తే అసలు అది సేవింగ్సే కాదు. సో అలా కాకుండా మీరు ఒక నిగ్రహతతో ఉండండి, నిగ్రహంగా ఉండండి. డబ్బులు చూస్తే ఖర్చు పెట్టడం అనే మెంటాలిటీ మీ నుంచి తీసేయండి. అవసరమా ఖర్చు చేయండి, అంతేగాని మీకు మనసుకు కావాలి అనిపించిందంతా కొనేయద్దు. మీకు అవసరం ఉంటేనే కొనిపెట్టుకోండి. సో చాలామంది శాలరీ పెరగగానే ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఎంజాయ్ చేయాలి, సో కొంచెం లెక్క పక్క లేకుండా ఖర్చు చేసేస్తూ ఉంటారు. చాలామంది శాలరీ పడగానే ఎలా ఖర్చు చేయాలి అని ఆలోచిస్తూనే ఉంటారు. సో అలా కాకుండా సో శాలరీ పడగానే మనం ఇంకెక్కడ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాము, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఎక్కడ ఇవ్వగలుగుతాము అనేది ఆలోచించాలి. సో మనం ఇప్పుడు రెంటింట్లో ఉన్నాము, మన పిల్లలైనా ఓన్ హౌస్లో ఉండాలి అని ఆలోచించాలి. చాలామంది అనుకోవచ్చు, సో పిల్లలు కూడా కష్టం అనేది నేర్పించాలి అంటే నేర్పించాలి తప్పదు. మనీ వాల్యూ వాళ్ళకు కూడా చెప్పాలి. అంతేగాని మనం కష్టపడుతున్నామని చెప్పి వాళ్ళని కష్టపడాలి, కానీ వాళ్ళకి మనీ వాల్యూ చెప్తూ అలాగే మనకు కూడా ఒక సొంత ఇల్లు అనేది ఉండాలి. కాబట్టి సో శాలరీ పెరగగానే మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ పెడితే మనకు డబ్బులు రెట్టింపు అవుతుందో అనేది ఫస్ట్ ఆలోచించి సేవింగ్స్ అనేది చేసేయండి. నెక్స్ట్ సేవింగ్స్ అనేది ప్రజెంట్ ఫ్యూచర్ బాగా ఉండాలని చేస్తాము. సో కాబట్టి సేవింగ్స్ అనుకొని మళ్ళీ ఖర్చు చేసేసి ఆ డబ్బులను అయితే వేస్ట్ చేయొద్దు. సో కొంతమంది సేవింగ్స్ అని అనుకుంటారు, కానీ దాన్ని చేయలేరు అనమాట. సో ఖర్చుల్ని ట్రాక్ చేయరు, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ట్రాక్ చేయరు, ఈఎంఐ వలలో పడిపోతుంటారు. మనీ విషయంలో మనం చేసే తప్పులు ఏంటంటే అనవసర ఫ్రెండ్స్ వల్ల, అంటే ఫ్రెండ్స్ అప్పు అడుగుతారు, ఇచ్చేస్తారు, సో వాళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వరనమాట. సో అలాంటప్పుడు నష్టపోతాము. సో క్రెడిట్ కార్డులు యూసి లైఫ్ నాశనం చేసేసుకుంటాము. బ్యాడ్ హ్యాబిట్స్, డ్రింకింగ్, అలాగే ఎక్కువ మనీ అనేది స్పెండ్ చేసేస్తూ ఉంటాము. సో ఇలా బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కూడా మనీ అనేది చాలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనవసరంగా ఎక్స్పెన్సెస్ చేసేస్తూ ఉంటారు. సో అక్కడ మీకు అవసరం ఉండదు, అయినా కూడా మీరే అనుకొని అనవసరంగా ఎక్స్పెన్సెస్ అయితే చేసేసి డబ్బులను అయితే ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో ఇంకొకరి ఆనందం కోసం మనం బతకకుండా మన ఆనందం కోసమే మనం బతకాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో అలాంటప్పుడే మన లైఫ్ అనేది బాగుంటుంది. సో మనం డబ్బుల్ని ఎలా మనం మేనేజ్ చేయగలుగుతాము, డబ్బులకి మనం ఎంత రెస్పెక్ట్ ఇస్తామో అది మన దగ్గర అన్ని రోజులు ఉంటుందన్నమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో మనీకి మనం ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి. సో అలాంటప్పుడే మనకైతే మనీ మన దగ్గర ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సేవింగ్స్ గురించి మనం ఎప్పుడు ఆలోచిస్తాము అంటే, సో చాలామంది అనుకోవచ్చు, సో డబ్బుల గురించి మనం ఏం ఆలోచిస్తాంలే, రేపు ఆ డబ్బులు అవసరం వచ్చినప్పుడు చూద్దాంలే అనుకొని. సో అలాంటప్పుడు మనం ఎప్పుడు ఆలోచిస్తాం సేవింగ్స్ గురించి? సో ఒకరి దగ్గర మనీ అడిగే టైం వస్తే, ఇప్పుడు మన దగ్గర మనీ లేదు ఇంకొకరిని అడగాలి అనే టైం వస్తే మాత్రమే మనం మనీ గురించి ఆలోచిస్తాము. ఒకరు బాగా సెటిల్ అయ్యి లైఫ్ని లీడ్ చేస్తున్నప్పుడు మన లైఫ్ని వాళ్ళ లైఫ్తో కంపేర్ చేసుకుని, అయ్యో వాళ్ళు బాగా బతుకుతున్నారు, వాళ్ళకి మంచి శాలరీ వస్తుంది, సో మనకు కూడా వచ్చేది కదా, అప్పుడు సేవింగ్స్ చేసుకుని మనం మంచిగా ఎత్తి పెట్టుకుంటే ఇప్పుడు ప్రశాంతంగా బతికే వాళ్ళం కదా అని అప్పుడు అనిపిస్తుంది.
సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే సేవింగ్స్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఇంపార్టెంట్ అనేది తెలుసుకుంటేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాము. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలి అంటే సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అదైతే గుర్తుపెట్టుకోండి. సో అప్పుల ఊబిలో పడి లైఫ్ అంతా నాశనం అయినప్పుడు అర్థమవుతుంది సేవింగ్స్ చేసుకొని ఉంటే బాగుండు అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి 40 to 50 ఇంకా 60 ఏజ్లో కూడా కష్టపడితే, ఇప్పుడు కష్టపడాల్సిందే తప్పదు. ఇప్పుడున్న రేట్లు చూసుకుంటే 40 to 50 ఏంటి, 60 to 70 years కూడా కష్టపడాల్సిందే. ఎందుకంటే రేట్లు అలా ఉన్నాయి, అన్నీ పెరిగిపోతున్నాయి. ఈరోజు ఒక రూపాయి ఉన్నది రేపటి రోజుకు ఒక 10 రూపాయలు అవ్వచ్చు, చెప్పడానికి వీలు లేదనమాట, అంత అయిపోతుంది డబ్బులు అయితే పెరిగిపోతూ ఉంది కాబట్టి. సో మనం నిత్యావసర సరుకులు కూడా రేట్లు కూడా ఎక్కువ పెరిగిపోతున్నాయి. సో 60 ఏజ్ వచ్చేసరికి ఏంటండి, 70-80 ఇయర్స్ వచ్చినా కూడా కష్టపడాల్సి వస్తుంది. ఎలా ఉంటే మనం సేవింగ్స్ చేయకుండా ఉంటేనే మనం కంపల్సరీ కష్టపడాల్సిందే. లేదు మేము సేవింగ్స్ చేసుకొని రేపు ఫ్యూచర్ కోసం, మా పిల్లల కోసం, మా హాస్పిటల్ ఖర్చులు మేము చూసుకుంటాము, మేము హెల్తీగా ఉంటాము, మంచిగా తింటాము, హెల్తీ ఐటమ్స్ తినేసి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తాము, రేపు మన టర్మ్ ఇన్సూరెన్స్ వేసుకుంటాము, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుని లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తామంటే మన చేతుల్లోనే ఉంటుంది. లేదు స్పాయిల్ చేసుకొని ఏముంది ఈరోజు ఉంది ఈరోజు తినేద్దాం రేపటి గురించి ఆలోచిద్దాము అనుకుంటే రేపటి రోజున మీరైతే కష్టపడాల్సి వస్తుంది. సో డబ్బు అవసరం గురించి హాస్పిటల్లో ఉన్నప్పుడే మనకు అర్థమవుతుంది. సో 50-60 ఇయర్స్ అప్పుడు ఓన్ హౌస్ లేనప్పుడు కూడా మనకైతే సేవింగ్స్ వాల్యూ అనేది తెలుస్తుంది. ఎవరికి మనకు రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు, ఒకరు ఎవరైనా మన బంధువులు కానీ ఎవరైనా ఒక రూపాయి ఉంటేనే మనకి రెస్పెక్ట్ అనేది వస్తుంది. సో లేదా మనీ లేకపోతే మనల్ని ఎవ్వడు మతిచ్చడు. ఇప్పుడున్న ప్రపంచంలో మనీ లేకపోతే మన వాల్యూ జీరో. సో మనకి ఎవరైనా వాల్యూ ఇవ్వాలన్నా, మన పిల్లలకి వాల్యూ ఇవ్వాలన్నా, మనం లైఫ్లో హ్యాపీగా ఉండాలి అన్నా మనీ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని ఎంత ఎంత తక్కువ ఏజ్లో మనం తెలుసుకుంటే అంత మంచిది. సో చిన్న ఏజ్లో తెలుసుకుంటే హ్యాపీగా మనం సేవింగ్స్ అనేది చెయ్యొచ్చు. సో చిన్న చిన్న అమౌంట్సే రేపు ఒక 10 to 20 ఇయర్స్కి ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంది. సో అలాగా చిన్న అమౌంట్తో సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. ఫ్యామిలీ గురించి ఆలోచించేటప్పుడు మాత్రమే మనకి సేవింగ్స్ గురించి అయితే ఆలోచిస్తాము. ఫ్యామిలీ రిలేటెడ్ ఏదైనా ఇష్యూస్ వచ్చినా, లేదంటే ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా ఫ్యామిలీ గురించి మనం ఆలోచించినప్పుడు డబ్బులు వాల్యూ అనేది మనకు కంపల్సరీ తెలిసి వస్తుంది. ఎవరికైనా పెళ్ళి చేయాలన్నా, లేదు మీకు ఏదైనా మనీ రిలేటెడ్ కష్టాలు వచ్చేంత వరకు సేవింగ్స్ గురించి ఆలోచించరు. సో అలాంటి వాళ్ళకి ఇప్పటి నుంచే మీరు ఎడ్యుకేట్ అవ్వండి. ఏముంది లైఫ్ ఇప్పుడు 40 ఇయర్స్ ఉంది. సో ఇంకో మీరు మహా అంటే ఒక 40 ఇయర్స్ బతకగలుగుతారు. ఆ 40 ఇయర్స్లో మీరు ఎంత సేవ్ చేయగలుగుతారు, మీ ఫ్యామిలీకి ఎంత పెట్టగలుగుతారు అనేది మాత్రం చూసుకోండి.
సో అలా చూసుకుంటే మీకు ఒక ఆలోచన అనేది వస్తుంది, మీరు ఎక్కడ సేవ్ చేయగలుగుతారు, ఎలా చేస్తే మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుందనేది మీ ఫైనాన్షియల్ సేవింగ్స్ గురించి, మీ ఫైనాన్షియల్ కండిషన్స్ గురించి మీకు తెలుస్తుంది. కాబట్టి సో దాన్ని బట్టి మీరైతే ప్లాన్ చేసుకోండి. సో ఓకేనా, ఇంతవరకు చూస్తున్నారు అంటే నా ఛానల్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. Take care, bye.